అసెంబ్లీలో తమ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని YS Jagan speaker Ayyanna పాత్రుడుకు లేఖ రాశారు. మంత్రుల తర్వాత తనతో ప్రమాణ స్వీకారం చేయించడం పద్ధతులకు విరుద్ధమని జగన్ లేఖలో పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించుకున్నట్టు ఉన్నారంటూనే విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో ఉందని, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదన్నారు. పార్లమెంటులో కానీ ఉమ్మడి Andhra Pradesh లో కానీ ఈ నిబంధనను ఎవరూ పాటించలేదని లేఖలో వాపోయారు. అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే నా పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారని పేర్కొన్నారు. చచ్చేదాకా కొట్టాలంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల రూపంలో బయటకొచ్చాయి. ఇటువంటి పరిస్థితులలో అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించట్లేదని, ప్రతిపక్ష హోదాతోనే ప్రజా సమస్యలను బలంగా వినిపించే అవకాశం ఉంటుందని ఈ అంశాలని దృష్టిలో ఉంచుకుని ఈ లేఖను పరిశీలించాలని YS Jagan స్పీకర్ని కోరారు.
వాళ్ళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తూ ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది.
YS Jagan స్పీకర్కు రాసిన లేఖపై తెలుగుదేశం మంత్రులు మండిపడ్డారు. జగన్ కు ప్రతిపక్ష హోదా అడిగే అర్హత లేదన్నారు. జనంలో తిరిగుంటే ఎన్నికల్లో కనీసం ప్రతిపక్ష హోదా అయినా దక్కేదని, ప్రతిపక్షానికి కూడా పనికిరావని కేవలం 11 సీట్లిచ్చారని మంత్రి నిమ్మల రామానాయుడు ఎద్దేవా చేశారు. 2019లో టీడీపీ 23 సీట్లతో అడుగుపెట్టినప్పుడు వాటిలో 4-5 సీట్లు లాక్కుంటే టీడీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదని YS Jagan ఆనాడు అన్నారు. ఆయన మాటల్ని ఆయనకే గుర్తు చేస్తూ టీడీపీ జగన్ కి చురకలంటిస్తోంది.